నమస్తే, నేను మీ మాధుర్య. ఈరోజు మీకు ఒక రెసిపీతో రెండు రకాల స్నాక్స్ ఎలా చేయాలో చూపిస్తానండి. అదేనండి, పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన batani chat మరియు అదే బఠానీ చాట్తో పానీపూరి ఎలా చేసుకో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో బఠానీలు నానబెట్టుకోవాలి. ఒక పావు కేజీ వరకు కూడా నేను బఠానీ తీసుకొని ఉదయం నానబెట్టానండి. ఈవినింగ్ కదా మనం స్నాక్ చేసుకుంటాము సాధారణంగా batani chat అన్నవి. ఈవినింగ్ ఈ విధంగా నానిపోయినాయి. ఇప్పుడు కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద బంగాళదుంపని ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. చిన్న సైజ్ అయితే 2 బంగాళదుంపలు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకున్న తర్వాత సగం బఠానీలని ఈ విధంగా ఉడికించుకున్న బంగాళదుంపలని బఠానీలు కొన్ని పక్కకు తీసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో 4-5 టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి, అర స్పూను. అలాగే కొన్ని అల్లం ముక్కలు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని, కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ విధంగా ఫ్రై అవుతుండగా ఇందులో ఒక టమాటాని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చాట్ మసాలా వేసుకోండి. అలాగే పానీపూరి మసాలా కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. చాట్ మసాలా, పానీపూరి మసాలా వేసిన తర్వాత చికెన్ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఈ మసాలాని కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనం బంగాళదుంప ఉడికించుకొని గరిటెతోనే ఇలా స్మాష్ చేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకున్న బఠానీలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు కూడా కారం వేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా ఒక గ్లాస్ వరకు కూడా వాటర్ పడుతుంది. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత అంతా బాగా మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఈ విధంగా కొత్తిమీర వేసిన తర్వాత మరొకసారి అంతా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు కొన్ని కార్న్ఫ్లెక్స్ని ఫ్రై చేసుకుందాం. పచ్చి కార్న్ఫ్లెక్స్ని ఇలాగ ఆయిల్లో కొన్ని ఫ్రై చేసి పక్కన ఉంచుకోండి. batani chat కూడా బాగా ఉడికిపోయి దగ్గర పడిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఇప్పుడు ఈ బఠానీ చాట్ను బౌల్లో వేసుకుందాము. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే batani chat తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చాట్ మీద కొద్దిగా కొత్తిమీర, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకొని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న కార్న్ఫ్లెక్స్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా తింటే చాలా బాగుంటుందండి. మనకు బయట తిన్న టేస్టే వస్తుంది కానీ ఏమాత్రం కూడా టేస్ట్ తక్కువ ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు పానీపూరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పానీపూరీలు ఇలాగ రెడీమేడ్ మనకు మార్కెట్లో దొరుకుతాయండి. వాటిని ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయలు, కొత్తిమీర తీసుకున్నాను. పానీ తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేను చింతపండుని నానబెట్టుకున్నాను, కొద్దిగా చింతపండుని, లేకపోతే నిమ్మకాయ రసం కూడా పిండుకోవచ్చు. ఇప్పుడు ఆ చింతపండు రసంలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక పావు స్పూన్ కారం వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే చాట్ మసాలా ఒక స్పూన్ వేసుకోండి. పానీపూరి మసాలా కూడా ఒక అర స్పూన్ వరకు కూడా వేసుకొని అంతా కలుపుకొని టేస్ట్ చూసుకోండి. పానీపూరిలోకి పానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఈ పానీపూరి అన్నిటిలో కూడా ఇలా హోల్ చేసుకొని మధ్యలోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ batani chatని ఇలా వేసుకోవాలి స్పూన్తో. ఈ చాట్ అంతా వేసుకున్న తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కూడా వేసుకొని ఈ విధంగా పానీలో ముంచుకొని తిని చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పానీపూరి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరు ఉండరు. అలాగే చాట్ అన్నా కూడా చాలా మందికి ఇష్టం కదా. ఈ ఒక్క రెసిపీతో రెండు రకాల స్నాక్స్ ఎలా చేయాలో చూసారు కదా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Please subscribe my channel.